దాన్ని కవర్ చేయడం అంటే చాలా కష్టం అవుతుంది ఫ్రెండ్స్. వీళ్ళు పోటీలు పడితే ఫ్రెండ్స్ మిద్ద పైన చల్లమంటే ఫ్రెండ్స్. ఆ కుక్క తినట్లే ఫ్రెండ్స్. తిన్నాను, తిని మంచిగా నువ్వు బుజ్జి కన్నా. బాగున్నాయా?
పప్పి, తింటున్నావా?
ఇంకో ఈ ఓనరే కుక్కలకు, ఈ ఓనర్ కుక్కలకు.
ఇప్పుడైతే కుక్కకైతే కుడుములు వేయడానికైతే ఊకుతున్నాం. ఊకి చల్లి ముగ్గేసి చందమామ వస్తుంది కదా, చందమామ రాగానే కుక్కకైతే కుడుములు కొరికేద్దాం. ఈ బండి అయితే ఎప్పుడు ఈయన పెడతారు అడ్డంగా ముగ్గు వేయకుండా.
ఏం చేస్తారు? ఇంకా ఫ్రెండ్స్, గెస్ట్ కోర్ల పున్నానికి వచ్చింది.
ఇంకా కింద
ఇక్కడ లేనికి వాళ్ళ బిడ్డ, నాకు తెలియదు ఇప్పుడే చూస్తున్నా అంటుంది. కోర్ల పున్నం సాయంత్రం ఈ విధంగా జరుగుతుంది మా ఇంట్లో. హాయ్ చెప్పండి.
Hi friends.
చాయ్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ బిస్కెట్ మీద
అన్నయ్యకి, తాతకి, అన్నకి.
ఇంకో ఏమో కోడలు ఫ్రెండ్స్.
అన్నయ్య.
మేనగోడలు.
తాతకి, అన్నయ్యకి, అన్నయ్యకి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నవ్వుతుంది. మేము టిఫిన్ చేసిన కృతి.
గుంట పంటనాలు.
ఇది గుంట పొంగనాలు అయితే గుంట పొంటనాలు అంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముగ్గులేరా ఫ్రెండ్స్.
బాగుంది.
నేను వస్తుంది చూపిరా, జూమ్ చేయి, జూమ్ చేయరా కానీ.
ఎట్లా ఉన్నాయి ఫ్రెండ్స్? Oh my God.
దా చాయ్ వేడి అయింది చల్లగా.
ఇంకా కుక్కకి కుడుములు వేయడానికి కుడుములు గుగ్గిళ్ళు అయితే ఇంటి పైన చల్లుకోవడానికి కోర్ల పున్నం సందర్భంగా కుక్కకి అయితే కుడుములు వేయడానికి కుడుములు గుగ్గిళ్ళు, గుగ్గిళ్ళు ఇంటిపైన, కుడుములు కూడా కొంచెం చిన్న ముక్కలు చేసి అది కుడుము గుగ్గిళ్ళు కలిపి ఇంటిపైన వేద్దాం. ఇప్పుడైతే కుక్కను పిలుద్దాం ఇక. జియా.
జియా అట జియా.
జియా జియా.
చంటి చంటి జియా దా
దానే ఓ ఫ్రెండ్
జియా తనా దా
దానే చంటి. కాదు.
ఒక్క నిమిషం,
దా చంటి
ఒక్క నిమిషం ఆగుమా.
అబ్బా నీ పుణ్యం.
చంటి దా.
అటు అటు.
దా చంటి, దా ఇక్కడ.
నోరే
కొంచెం రావే వీడియోస్.
కొరకాలే.
కొరికేసి నోరు కడుక్కోవాలి.
గదే అది.
ఇది చప్పడుకుని రాలేదు.
సప్పట్టుకుని రాలేదు, సప్పట్టుకుని రాలే.
చాలు.
సప్పటి కుండ్రాలంట. అమ్మో.
అట్లుంది.
అది తినే అది.
రా నిషా.
ఇది కూడా దాంట్లోనే పెడితే అప్పుడు
కొరకాల.
3 సార్లు కొరికేసి నోరు కడుక్కో.
దీన్ని 3 సార్లు కొరకాలా?
అది తినట్లేదు.
కుక్కలు వస్తలేవు, తింటలేవుగా.
చికెన్ ముక్క వేస్తుంది.
అలా చికెన్ ముక్క.
వేసినారా మీరు?
వేస్తాం.
చంటి దా. కుక్కలు అన్ని బజార్లు పంచుకున్నాయంట.
మన అక్కడికి వస్తాయి.
ఏ కుక్క ఏ బజారు పోవాలని ఆలోచిస్తున్నట.
కుక్కకి కుక్క చూపి మంచి.
పండగ
ఇటు చూపి.
అటు గొడవ పెట్టుకుంటా.
కుక్కలన్నీ
దాన్ని కవర్ చేయడం అంటే చాలా కష్టం అవుతుంది ఫ్రెండ్స్. వీళ్ళు పోటీలు పడితే ఫ్రెండ్స్ మిద్ద పైన చల్లమంటే.
ఫస్ట్ అది తింటమే కానీ.
ఫ్రెండ్స్, ఆ కుక్క తినట్లేదు ఫ్రెండ్స్. తిన్నాను, తిని మంచిగా నువ్వు బుజ్జి కన్నా.
మంచి ఆయన,
తిన్నాను, తిని మంచిగా నువ్వు బుజ్జి కన్నా.
మంచి ఆయన.
ఆ కుక్క తినలేదు ఫ్రెండ్స్, తినట్లే తినట్లేదు. ఈ బుజ్జి కన్నా చూడండి ఎట్లా తింటుందో మంచి.
హాయ్ ఫ్రెండ్స్ అని వీడియోలు తీసి హాయ్ ఫ్రెండ్స్ చేస్తుంది.
చల్లగాల మన దగ్గర.
అదే ఇప్పుడు వచ్చిన కుక్క ఇది కుక్క కూడా అలాగేనా?
బాగున్నాయా?
అలాగేనా? కుక్క రెండు అలాగేనా?
పప్పి తింటున్నావా?
3.
బాగున్నాయా?
వాడు చచ్చిపోయింది మన.
ఇంకో ఈ ఓనరే కుక్కలకు ఓనర్ కుక్కలకు. ఇంకో ఈ ఓనరే కుక్కలకు ఓనర్ కుక్కలకు.
కుక్కలకు ఓనరంట.
ఇది తింటుంది మంచిగా.
మరి అది తింటలేదు.
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆ కుక్కను పిలిస్తే నమ్మక ద్రోహం చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆ కుక్కను పిలిస్తే నమ్మక ద్రోహం చేసింది. ఈ కుక్కని సెకండ్ పిలిచడానికైనా బాగా
తినలేదు మొత్తం.
న్యాయం చేసింది.
అదకతం చేసి
న్యాయం చేసింది.
ఇదా. గిడింది రా సంచిగా.
తీరుకున్నాను.
ఇంకే తయారు తింటుంది.
గది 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 గది.
మంచిది.